గౌరవించుకోవాల్సిన పద్ధతి ఏంది, తోటి నాయకులను గౌరవించాల్సిన విధానం ఏంది అనే సోయి కూడా లేని ఒక మూర్ఖుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఇవాళ పాపం సంవత్సరంలోనే తేలిపోయి కేసీఆర్ ముందట బొక్కబొర్ల పడి రోజు కేసీఆర్ కాలు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అన్ని మార్గాలు మూసుకుపోయినాయి. బహుశా ప్రపంచ చరిత్రలో, భారత జాతి చరిత్రలో, తెలుగు ప్రజల చరిత్రలో డిక్షనరీలో లేని పదాల్ని కూడా ఉపయోగించి ఉన్న అయిపోయి ఇన్ని తిట్లు, ఇన్ని శాపనార్థాలు పడ్డా పరిపాలకుడు ఎవడు కూడా లేడు రేవంత్ రెడ్డికి మించి. పార్టీలో కూడా తేలిపోయింది. పార్టీలో తిరుగుబాటు మొదలైంది. పైన ఇప్పటికే నిరాసక్తత మొదలైంది. ఆరు నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఇక్కడ ఏ పని చేయడానికి అవకాశం లేదు. కేవలం ఉన్న కాలాన్నంతా దోసుకోవడానికి, దాచుకోవడానికి, తన తాబేదారులకు దోషిపెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మన పార్టీ నాశనం అయిపోతుంది, ఇక ఇప్పట్లో కనపడే పరిస్థితి లేనంత పద్ధతిలో కనుమరుగవుతుంది కాంగ్రెస్ అని చెప్పి ఒకవైపు నివేదికలు పోతున్నాయి. ఇక నన్ను ఊడబీకే సమయం వచ్చిందని చెప్పి నోటికొచ్చిన ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు, ప్రేరేపణలు చేస్తున్నాడు కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ కుటుంబం గురించి. వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేని మనిషి ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ మాత్రమే తప్ప ఇంకోటి కాడు. ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో తెలంగాణ వ్యతిరేకుల వెంట తుపాకీ పట్టుకొని తిరిగి తెలంగాణ ఉద్యమకారులను కాల్చే ఒక దరిద్రమైన పాత్ర తీసుకొని నడిచిన వాడు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో ఎట్లా ఆయన సమైక్యాంధ్ర భాషలకు కృతజ్ఞత చెప్పుకోవాలని చెప్పి మూటలు పట్టుకపోయి ఓటర్లను కొని మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పి పక్క రాష్ట్ర నాయకుడు చేసిన కుట్రకు కూడా తోడై నిలిచిన వాడు రేవంత్ రెడ్డి. ఇవాళ కాంగ్రెస్ను ఒక బలహీనమైన స్థితిలో కాంగ్రెస్ను హైజాక్ చేసి తనకున్న మొదటి నుంచి ఉన్న అలవాటు ప్రకారం డబ్బుల మూటలతోనే ఆ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కొని దాని ద్వారా ఇవాళ ముఖ్యమంత్రి పదవిని కొని సినిమాలలో ఎట్లయితే విలన్లు పై చేయికి వస్తారో ఆ పద్ధతుల్లో ఇవాళ ఒకరోజు సీఎంగా, ఒకరోజు భాగవతంగా పదవిలోకి వచ్చి ప్రేలాపనం పేలుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. రేవంత్, నీ బతుకు అందరికీ తెలుసు, నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు, కేసీఆర్ ఏందో తెలుసు, నువ్వేందో తెలుసు, కేసీఆర్ కుటుంబం ఏందో తెలుసు, నీ కుటుంబం ఏందో తెలుసు, నీ నేపథ్యం ఏందో తెలుసు. నీ ఊరే కాదు, ఇవాళ రాష్ట్రంలో ఎక్కడి పోయినా చెప్తున్నారు ప్రజలు.
నీ చేత మోసానికి గురైన వాళ్ళు, నీ చేత ద్రోహానికి గురైన వాళ్ళు, నీ యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు, నీ కుటుంబం యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు, వాళ్ళు మాటల్లో వాళ్ళ మాటల్లో వినాలి నీ చరిత్ర వింటే. మాలాంటి వాళ్ళం మాట్లాడలేము వాస్తవానికి. అది వాళ్ళ వల్లనే అవుతుంది. నీ గురించి చెప్పడం అనేది నీ ఊరి వాళ్ళ వల్లనే అవుతుంది. అది తెలుసుకో రేవంత్. మాట్లాడే ముందు కొంచెం నోరు అదుపులో పెట్టుకో. అధికారం ఎవడికి శాశ్వతం కాదు. ఇవాళ ఈ అధికారం ఉందని విర్రవీగితే ఇది ఎప్పటికీ నీది అని అనుకుంటే బొక్కబొర్ల పడతావు. బహుశా తొందరలోనే నీ పని అయిపోయే పరిస్థితి వస్తున్నట్టుంది. ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు బంద్ చేసుకో. ఇవి నువ్వు మాట్లాడుతుంది కేసీఆర్ గురించి నీ నైరాశ్యాన్ని తెలియజేస్తున్నాయి, నీ ఫ్రస్ట్రేషన్ తెలియజేస్తూ ఉన్నాయి. పార్టీలో నీకు వస్తున్న తిరుగుబాటుకు, పైనుంచి లేని ఆదరణకు ఇవన్నీ సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. ఇవాళ కేసీఆర్ లేడు, కేసీఆర్ని మాయం చేసిన అని మాట్లాడుతున్న నువ్వు బహుశా ఈ రాష్ట్రంలో కేసీఆర్ వల్ల లాభం పొందిన వాళ్ళు, కేసీఆర్ వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా రోజు తలుచుకుంటారో లేదో కానీ నువ్వు ఒక్కరోజు కూడా కేసీఆర్ని తలుచుకున్న రోజు లేదు. లేనే లేడన్న కేసీఆర్, మాయమైపోయిండన్న కేసీఆర్ను నువ్వు ఎందుకు తలుచుకోవాల్సి వస్తుంది? కేసీఆర్ని తలుచుకోకపోతే నీకు బతికే లేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ మరొకసారి కేసీఆర్ గురించి మాట్లాడి కేసీఆర్ కూడా ఏమన్నా బయటకు వస్తాడేమో, నాకేమన్నా రెండు మాటలు నా గురించి మాట్లాడతాడేమో, దాని మీద మళ్ళీ ఒక ఆరు నెలలు బతుకుదామని చూస్తున్నావు నువ్వు. నీవి కుప్పిగంతులు, నీవి పిల్లిగంతులు, నీవి కోతి చేష్టలు. ఈ కోతి చేష్టలకు, ఈ కుప్పిగంతులకు కేసీఆర్ ఏం చలించడు, కేసీఆర్ ఏం స్పందించాడు. నీ గురించి స్పందించడానికి తెలంగాణ పల్లెల్లో ప్రతి రైతు